Audio Jungle.
నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మ్యాజిక్ రాజా. ఆత్మీయత, అనురాగం వెల్లివిరిసిందని, సేవా సంకల్పం వికసించిందని పలువురు అభిప్రాయపడ్డారు. అందరికీ సుపరిచితులు సీనియర్ కళాకారుడు, మాజీ సింగరేణి ఉద్యోగి అప్పాడ పోషం కుమారుడు శ్రీకాంత్ పుట్టినరోజును శుక్రవారం స్థానికంగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పోషం కుటుంబ సభ్యులు జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కని సిఎస్పి కాలనీ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోని పేద విద్యార్థులకు, అలాగే స్థానిక ఆర్టీసీ బస్టాండ్ పరిసరాల్లో ఉన్న నిస్సహాయులకు పాకెట్ మనీ, పండ్ల పంపిణీ నిర్వహించారు. అనంతరం పిల్లల మధ్య శ్రీకాంత్ బర్త్డే కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమానికి దయానంద్ గాంధీ అధ్యక్షత వహించగా సీనియర్ కళాకారుడు దామెర శంకర్, పలు పక్షాల నాయకులు వీసిక్ శంకర్, దామెర రాజేష్, యమున తదితరులు పాల్గొన్నారు.
పోషం గారు నిజంగా మంచి సహృదయం. మా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఈ కార్యక్రమం నిర్వహించడం నిజంగా శ్రీకాంత్కి ఒక పెద్ద మనోధైర్యం. వాస్తవానికి చెప్పాలంటే ఆయన మానసికంగా ఒక బలం రావడానికి కూడా ఇట్లాంటి కార్యక్రమాలు బాగా ఉపయోగపడతాయి. ఆ ఉద్దేశంతో పోషం గారు ఇంత చక్కటి కార్యక్రమం చేస్తున్నాడు అనుకుంటా. సరళంగా అలాంటి స్థితిలో ఉన్న వాళ్ళకు బర్త్డే చేయొద్దు అనేటువంటి ఆలోచన ఉంటుంది. కానీ ఆయన చేసి ఆయన ఒక మంచి మనోధైర్యాన్ని ఇస్తున్నాడు. ఆయనకి ఏం తెలియదు, కల్లా కపటం తెలియదు, కల్మషం లేదు. మరి అటువంటి శ్రీకాంత్ బర్త్డే ఇంతమంది నిస్సాయిల మధ్య మా మధ్య జరపడం అనేది నిజంగా ఆయనకు మంచి బలం. మరి చూడండి ఎంత మంచి సోగ్గా తయారైండో మా శ్రీకాంత్. మరి శ్రీకాంత్ను మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ కార్యక్రమ కర్త కర్మ క్రియ రాబోయే తరాలకు ఒక మంచి స్ఫూర్తి వారే పోషం గారు పోషం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
పెద్దలకు నమస్కారం. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులకు, పిల్లలకు గౌరవనీయులు విజయానంద్ గారికి, తర్వాత శంకర్ గారికి, వీళ్ళందరికీ అభినందనలు తెలుపుతూ మా యొక్క కుమారునికి జన్మదిన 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 శుభాకాంక్షలు తెలపడానికి వచ్చి వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు తీసుకున్నందుకు వాళ్ళకు అభినందనలు తెలుపుతూ మళ్ళీ ఇటువంటి కార్యక్రమానికి మళ్ళీ మళ్ళీ వచ్చేది ఉన్నది కనుక మీరు ఈ సహాయ సహకారాలు అందించినందుకు చాలా కృతజ్ఞతలు.
Happy birthday to you. Happy birthday to you, Srikanth. Happy birthday to you.
నువ్వు పట్టుకో, నేను చెప్తా. నువ్వు పట్టుకో, అడబెట్టు అడబెట్టు పట్టుకో.
అది
డాడీకి పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, ఒక్కసారి పెట్టు పెట్టు.
అన్నా కొంచెం శ్రీకాంత్ తిను.
ఒక పేపర్ ఇవ్వమ్మ ఆయనకు. క్లాత్ ఏది? క్లాత్ ఏది? కడి అయినా బర్త్డే హ్యాపీ హ్యాపీ బర్త్డే పాట పాడండి అందరూ తప్పకుండా. శ్రీకాంత్ అన్నయ్య, శ్రీకాంత్ అన్నయ్య, శ్రీకాంత్ అన్నయ్య బర్త్డే గట్టిగా పాడాలి అనండి. ఆగు, ఆగు, ఆగు. కేక్ ఇట్లా చెప్పాలి అందరు. మెల్ల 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 కటింగ్ ఆగు. తినిపి తినిపి పట్టుకోండి అందరూ. కడుకో.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.